News twenty four తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మండలంలోని అన్ని గ్రామాలలో శాంతి భద్రతల పరిరక్షణకు కృషి చేస్తామని మండల నూతన ఎస్ఐ గొల్లపల్లి అనూష అన్నారు. jannaram పోలీస్ స్టేషన్లో ఆమె మీడియాతో మాట్లాడారు. ప్రతి వాహనదారుడు తప్పకుండా డ్రైవింగ్ లైసెన్స్, ఆర్సీ, ఇన్సూరెన్స్ కాగితాలను వెంట తెచ్చుకోవాలని, మైనర్లకు వాహనాలు ఇవ్వద్దని, అలాగే డ్రగ్స్ తదితర వాటికి దూరంగా ఉండాలని సూచించారు. చదువుతోనే అభివృద్ధి సాధ్యమని, యువత చదువుపై దృష్టి పెట్టి అభివృద్ధి పథంలో నడవాలని, మండల ప్రజలకు పోలీసులకు సహకరించాలని ఆమె సూచించారు.
ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ లైక్ డ్రగ్స్ కానీ, గాంజా కానీ, అదర్ గేమింగ్ యాక్ట్ కానీ, అట్లాంటి ఆన్లైన్ బెట్టింగ్ కానీ, ఇట్లాంటి వేటిని కూడా ప్రమోట్ చేసుకుంటూ చే చేయరాదు. ప్లస్ వాటిలో ఇన్వాల్వ్ అవ్వద్దు. యువత మీ భవిష్యత్తును మీరే నిర్ణయించుకోవాలి. ప్లస్ ఇంకో నా రిక్వెస్ట్ ఏంటంటే, మీకు ఎలాంటి ఆ, ఈ ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా, ఆ, ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీ గురించి కానీ, ఇంకా అదర్ ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా ఖచ్చితంగా మాకు షేర్ చేయండి. మాకు షే- మాకు షేర్ చేస్తే మీరు ఆపదలో ఉన్నా మేము ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మేము అటెండ్ అవుతాం, అది సాల్వ్ చేస్తాం. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే అది మాకు హెల్ప్ అవుతుంది, మీకు స- మీరు సమాజానికి సేవ చేసినట్టు కూడా ఉంటుంది. కాబట్టి మా తరఫున రిక్వెస్ట్ ఏంటంటే, మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా, మీరు ఏ- ఏదైనా ఆపదలో ఉన్నా మేము మీ సేవకు ఎప్పుడు మీ డోర్ స్టెప్ దగ్గర ఉంటాం. దయచేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.